సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ప్రేమించగలిగిన మంచి మనసున్న మనం కొన్ని సందర్భాల్లో మన మనసుకి కష్టం కలిగినప్పుడు ఎదుటి వాళ్ళని నిస్సంకోచంగా ద్వేషించగలం కూడా. రెండు వ్యతిరేక్త అంశాలు కలిసి పయనించినట్లు ప్రేమ, ద్వేషం చెట్టాపట్టాలేసుకుని పయనిస్తాయి. పాల సముద్రాన్ని చిలికినప్పుడు అమృతం, హాలాహలం బయటపడ్డాయంటారు. అలాగే మంచి చెడులు రెండూ పక్కపక్కనే నడుస్తుంటాయి. ప్రేమలో కష్టమో మోసమో వైఫల్యమో ఎదురైనప్పుడు మనసులో అగ్నిపర్వతాలు బద్దలవుతాయి. కోపం, ద్వేషం పడగ విప్పుతాయి. ముందు కార్యక్రమం చూడండి, ఆ తర్వాత మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం.
నమస్కారం. వంటల సందడి కార్యక్రమానికి సకులందరికీ స్వాగతం. సకులు, ప్రతిరోజు సరికొత్త రుచులను పరిచయం చేస్తున్న వంటల సందడి ఈ రోజు కూడా ఓ సరికొత్త రుచితో మీ ముందుకు వచ్చేసిందండి. మనతో ఉన్నారు మనీషా గారు. మరి మనీషా గారు ఈ రోజు మనకి ఏ రుచిని పరిచయం చేయబోతున్నారో తన్నే అడిగి తెలుసుకుందాం. ముందుగా మనీషా గారిని పరిచయం చేసుకుందాం. నమస్కారం మనీషా గారు.
నమస్కారం.
మనీషా గారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేస్తూ ఉంటారు?
నేను ఉప్పల్ నుంచి వచ్చాను. నేను హౌస్ వైఫ్ అండి.
House wife. Okay, మరి ఈ రోజు మా సకుల కోసం ఏ రుచిని పరిచయం చేయబోతున్నారు?
కొబ్బరి బేసన్ వడ చేపిస్తాను.
కొబ్బరి బేసిన్ వడ.
బేసన్, శనగపిండి అండి.
అంటే బేసన్ అంటే శనగపిండి. ఓకే, కొబ్బరి తురుము అలాగే శనగపిండి తోటి వడలు ఎలా చేయాలి?
శనగపిండి వడలు చేసేస్తాను.
ఓకే, సో మరి దీనికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
కొత్తిమీర, కారం పొడి, కొబ్బరి, కరివేపాకు, ఉప్పు, నువ్వులు, జీలకర్ర, పసుపు, పచ్చిమిరపకాయలు, కార్న్ఫ్లవర్ పౌడరు, బేసన్, ఆయిల్.
మరి కావాల్సిన పదార్థాలు చూసాం కదా, దీన్ని ఎలా తయారు చేయాలి?
చెప్తానండి. బేసన్ తీసుకోవాలండి. మళ్ళీ కొబ్బరి తురుము పెట్టేసాను అక్కడ నేను, ఇక్కడ ఉంది అది. నేను ఇంట్లోనే తురుమేసుకొని పచ్చిమిరపకాయలు, అల్లము వేసుకొని తీసుకొచ్చాను. మిక్సర్లో చేసుకొని తీసుకొచ్చాను.
ఓకే, కొబ్బరి తురుము, పచ్చిమిర్చి, అల్లం ఈ మూడు కూడా మిక్సీలో వేసి తీసుకొచ్చారు.
మిక్సీలో వేసుకొని తీసుకొచ్చాను.
అంటే క్వాంటిటీ ఎలా తీసుకోవాలి?
ఏం లేదు, 2 కొబ్బరి చిప్పలు ఉంటే ఒక 5-6 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం, అంతే.
ఓకే, అంటే రుచికి తగ్గట్టుగా.
రుచికి తగ్గట్టు. మనం కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు.
ఓకే.
బేసన్ వేసుకోవాలండి ఒక 4-5 స్పూను
ఓకే, సో అంటే కొబ్బరి మిశ్రమం ఉంది కదా, ముందు తయారు చేసి పెట్టుకుంది కొబ్బరి తురుము, అలాగే పచ్చిమిర్చి, అల్లం, అందులో శనగపిండి.
అల్లం, శనగపిండి, ఇది కొత్తిమీర వేసుకోవాలండి. ఇప్పుడు
ఓకే.
కారం పొడి, కరివేపాకు,
సో ఇవన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకుంటే బాగా కలుస్తుంది.
ఉప్పు కలుస్తుంది. ఇది ఉప్పు మన రుచి ప్రకారం వేసుకోవాలి. కొద్ది నువ్వులు, జీలకర్ర, పసుపు, ఇది కొద్ది కార్న్ఫ్లవర్ పౌడర్ అండి.
ఓకే.
ఫ్లేవర్ కొద్ది కరకర వచ్చేస్తుంది దాని గురించి.
అంటే ముందుగా పెట్టుకున్న కొబ్బరి మిశ్రమంలో ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్స్ చేసేస్తున్నారు.
అన్నీ వేసి మిక్స్ చేసుకోవాలి.
ఓకే. దాని శనగపిండి క్వాంటిటీ ఎలా తీసుకున్నారు?
ఏం లేదు, దానికి ఎంత పడుతుంది అంత మనకు తెలిసిపోతుంది. కొద్దిగా గట్టి వచ్చే వరకు వదిలేసారు.
ఓకే.
4-5 స్పూన్స్ పడుతుందండి.
ఓకే. అంటే ఇప్పుడు వడలు కాబట్టి మనం వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి కదా?
డీప్ ఫ్రై చేసుకోవాలండి. కడాయి పెట్టేస్తాం.
ఓకే, పెట్టేసేనా?
పెట్టేసి
ఆయిల్.
ఆయిల్ పేపర్ ఉందండి అక్కడ, ప్లాస్టిక్ పేపర్ మీద తీసుకుంటే ఇట్లా ఉండా చేసుకోవాలండి. ఉండా చేసి ఇట్లా పెట్టేసి ఆయిల్ కాగినాక
ఓకే, ఫస్ట్ ఉండల్లాగా చేసుకొని పెట్టుకుంటే ఆయిల్ కాగిన వెంటనే వడలాగా ఒత్తేసుకొని వేసేసుకోవచ్చు.
చేసుకోండి. వడలు చేసి వేసేసుకోవచ్చు.
సో అన్నీ కూడా ఇంక ఇలా చేసి పెట్టుకోవాలి.
చేసుకోవాలండి. ఇప్పుడు ఇట్లా వడాలు ఇట్లా చేసేయాలి.
ఓకే, సో అన్నీ కూడా ఇలా చేసి పక్కన పెట్టుకోవాలి.
చేసి పక్కన పెట్టుకోవాలి.